నమస్తే, నేను మీ జర్నలిస్ట్ కృష్ణ. రాష్ట్రంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా అన్ని దేవాలయాలు కళకళలాడుతున్న సమయంలో కుషాయిగూడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులను ఇబ్బందులకు గురి చేసిన పాలక మండలి అని దేవాదాయ శాఖ ఉద్యోగి అయిన ఈవో భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో పూర్తిగా విఫలం అయ్యారని, టికెట్ కౌంటర్ సందర్భాన్ని బట్టి ఒకటే పెట్టడం విడ్డూరంగా ఉందని, ఈవోపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను భక్తులు కోరారు.
నమస్తే. ఈ రోజు ఏదైతే కుషాయిగూడ ప్రాంతంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి వద్ద ఉన్నామో, ఇక్కడ చూసినట్టయితే ఈ రోజు ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే అన్ని కోరికలు తీరుతాయని చెప్పేసి పురాణాలు ఉన్నాయి. కానీ ఇక్కడ చూసినట్టయితే కుషాయిగూడలో ఉన్నటువంటి ఏదైతే వెంకటేశ్వర స్వామి గుడి వద్ద ఇక్కడ ఏర్పాట్లు ఏమాత్రం లేవని చెప్పవచ్చు. ఎందుకంటే పాలక వర్గం పూర్తిగా విఫలమైంది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఏదైతే చూసినట్లయితే ప్రసాదం 12, 12:30 లోపు ప్రసాదం అయిపోయినది. కానీ కవర్లు మాత్రం ఏదైతే ప్రసాదం పెట్టే ఏవైతే కవర్లు ఉన్నాయో అవి మాత్రం
ఇక్కడ 100 రూపీస్ టికెట్ తీసుకొని వచ్చినాం అనమాట. వేరే లైన్ ఏమో ధర్మ దర్శనం ఉంది. 100 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళనేమో మొత్తం ఆపేసారు కంప్లీట్ గా, ఎవరు నిలనీయట్లేదు. కానీ ధర్మ దర్శనం ఫాస్ట్ గా కదులుతూనే ఉంది లైన్. వాళ్ళది అయిపోయింది, బయటకు వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసుకుని ఇంటికి పోయి అన్ని అయిపోయినాయి. మేము ఇంకా లైన్ లోనే నిల్చున్నాం గంట సేపు. ఇంత 100 రూపీస్ తీసుకునే దాంట్లోనే మేము అంత అంత స్లో ఉన్న లైన్ వేస్ట్ అయిపోయినాయి మా టికెట్ పైసలు కూడా వేస్ట్ గా తీసుకున్నాం టికెట్ పైసలు.
ఈ సందర్భంగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఏం లేదు ఇక్కడ. అంటే మేనేజ్మెంట్ కరెక్ట్ ఉండాలి. ఏది 100 రూపీస్ లైన్, ఏది ధర్మదర్శనమో వాళ్ళకి తెలియకుండా బిహేవ్ చేస్తున్నారా ఏంటి నాకైతే అర్థం కాలేదు. మా టైం ఇప్పుడు వేస్టే కదా. ఇప్పుడు ఆఫీస్ ఉంది మాకు, ఇవాళ ఉపవాసాలు ఉంటున్నాము. తొందరగా దర్శనం తీసుకున్నాం టికెట్ అంటే ఒక రీజన్ ఉంటది దానికి. మన మనీ అయితే వేస్ట్ చేయొద్దు కదా వాళ్ళు. అది ఇవాళ జరిగింది ఇక్కడ.
జనాలు ఇక్కడ వచ్చేసి మస్తున్నాయి, మంచిగా ఉంది.
ఏర్పాట్లు ఎట్లున్నాయమ్మా?
కానీ జల్ది ప్రసాదం అయిపోయింది, జనాలకు సరిపోలేదు.
చెయ్యాలి కదా మరి,
చెయ్యాలి మరి, ఎందుకు చేస్తలేరు ఇక్కడ? ఇక్కడ గుడి వాళ్ళు పట్టించుకోవాలి కదా.
పట్టించుకోవాలి కదా మరి, ఎందుకు పట్టించుకోవాలి?
మంచి ఎందుకు పట్టించుకోలేదు? 12 గంటలకు అయిపోతుంది ప్రసాదం. సాయంత్రం దాకా ఇవ్వాలి కదా.
ఎన్ని గంటలకు వచ్చినావమ్మా?
నేను 9:30కు వచ్చినాము, ఇప్పుడు బయటికి వెళ్ళాము, 12:30 అయింది, ప్రసాదం అయిపోయింది.
ఎంతో మందికి రాలేదండి, వెంటనే అయిపోయింది ప్రసాదం. మరి ఇంతమంది వస్తారని ఐడియా ఉంటుంది కదా గుడి వాళ్ళకు కూడా, కానీ లేదండి, అయిపోయింది. అందరూ నిరాశతోటి ఇంటికి వెళ్తున్నాం.
చంటి పిల్లలు కూడా ఉన్నారు పాపం, ఏడుస్తారు జనం.
చాలా
వాళ్ళకైనా కొంచెం పెట్టాలి కదా.
లైన్లో ఎంతసేపు నిలబడరమ్మా?
మేము 2 అవర్స్ నిలబడ్డామండి.
అవును,
అవునండి, ఓకే, thank you.
చెప్పమ్మా.
ఇంకేం లేదు, అంతే. ప్రసాదాలు కూడా పెట్టాలండి.
ఏమ్మా ప్రసాదం అయిపోయిందమ్మా? ప్రసాదం అయిపోయిందా?
అయిపోయిందంట కదా.
ఊరోళ్ళు ఏమంటారు మరి?
ఏం అడగలేదు కదా.
బాబు ఏం చేస్తుంది ఇక్కడ?
ప్రసాదం అయిపోయిందా?
వెనకాలకు రావద్దా?
నీకు ప్రసాదం వచ్చిందా లేదా?
ఏది రాకిపోయా?
ఎందుకు పెట్టలేదు మరి?
ఏమో, ఇంత దూరం నడుచుకుంటూ వచ్చినాం.
ఆ, కొంచెం కూడా పెట్టలేదు.
పెట్టాలి కదా, కొంచెం కూడా పెట్టాలి కదా.
మాట్లాడు.
అయిపోయింది ప్రసాదం అండి.
ప్రసాదం అయిపోయిందా?
మేము 3 గంటలు అయిందండి.
3 గంటలు అయిందా? ప్రసాదం ఇవ్వలేదా?
ప్రసాదం లేదండి.
పాలక మండలి విఫలమైనట్టే.
ఏం చేస్తాం, దేవుడి పేరే ఇక ఏం చేస్తాం.
ఏర్పాట్లు ఉన్నాయా, సరిగ్గా ఉన్నాయా లేవా?
సరిగానే ఉన్నాయి కానీ.
మిమ్మల్ని ఆపేసి విఐపి చేశారా?
అవునండి. వేరే వాళ్ళ దండలు వేయడము, పూలు ఇయ్యడము, పండ్లు ఇవ్వడము ఏంటది? మాలాంటి ఇంత ప్రసాదం కూడా రాదా? ఇంత పట్టాల్సిన పని లేదండి, ఇంత వస్తే చాలు.
ధర్మ దర్శనాలు పోయిరా?
ధర్మ దర్శనానికేనండి. అంటే 100 రూపాయలు పెడితేనే దర్శనం. దేవుడి దగ్గర మన హిందువులలో వచ్చిన గొడవనే ఇదండి. లేకపోతే దేవుడు మనకు రాడా? కనిపించడా? కనిపిస్తాడు కదా మళ్ళీ, అవునా కదా? అట్లా చెయ్యొద్దు కదా. అందరు ఒక్కోళ్ళమే, అందరు మనుషులమే, దేవుడి దగ్గరికి వెళ్తాము, అవునా కదా? అట్లా చేయొద్దు. విఐపి వస్తున్నారు, ఆపేస్తారు, వాళ్ళ దగ్గర మా కడుపు పంపిస్తారు, మేమేమో లైన్లకే చెల్లాలా? పెద్దవాళ్ళం మేము.
పోలీసు వాళ్ళు బందోబస్తు
అంత బందోబస్తు ఉంది, ఏం చేసుకోనికి? అంత బందోబస్తు ఉంటే పెద్దోళ్ళకే కాపాడకపోతే ఏం చేయడానికి? అవునా కాదా? కరెక్టేనా?
పంపించాలి కదా, అది లేదు. 2 గంటలు 3 గంటలు నిలబడ్డాము. ఇక్కడికి వస్తే ప్రసాదం లేదు. కౌంటర్ నిలబడాలంటే ఓపిక లేదు. దేవుడి దగ్గర కెమెరాలు, అది ఫోన్ పట్టుకొని ఫోటో తీసుకుంటే మమ్మల్ని వెనకాల నిలబెట్టించారు గంట సేపు.
ఎంతసేపు అండి?
గంట నిలబడ్డాం. గంట
ఎవరు వచ్చారు? విఐపి ఎవరు వచ్చారు అంటున్నారు?
ఏమో ఎవరు వస్తున్నారో మాకేం తెలుస్తుంది. మాకు విఐపీస్ ఎవరో వాళ్ళు ఎవరెవరో. మమ్మల్ని గంట సేపు నిలబడ్డాం మా దేవుడికి ఎదురుగా ఇటు సైడ్.
అవునా? ఓకే, చాలాసేపు ఆపారా?
చాలాసేపు ఆపారు. ఫోన్లు పట్టుకొని అందరు ఫోటోలు తీసుకున్నారు.
అవును, చాలాసేపు ఆపినారు సార్. ఏంటంటే అది ఇది సపరేట్ సపరేట్ పెట్టింటే చాలా బాగుండే.
అవునా?
అందరూ వేసుకొని వస్తున్నారు. ఏం చేయాలి సార్?
100 రూపాయలు అలాగా.
అది కూడా అంతే, 100 రూపాయలు అంతే, అది అంతే, మొత్తం దోచుకోపోవాలా.
ఇక్కడ ఏర్పాటు ఎట్లున్నాయి ఇవన్నీ?
ఏర్పాటు అయితే బాగుంది, జనాలు బాగున్నారు సార్. ఇక కొద్దిగా లైన్ టైట్ ఉంది అంతే.
ఉన్నటువంటి భక్తురాల్ని విగ్రహాలు కూడా చూడకుండా లైన్ లో గంటల తరబడి వెయిట్ చేయించారు. అయినా కానీ ఇక్కడ ప్రసాదం లేదని చెప్తున్నది. చెప్పమ్మా.
ప్రసాదం లేదు స్వామి, గుడి ప్రసాదం తీర్థ ప్రసాదాలు ఇయ్యాలి కదా. మేము ఎందుకు వచ్చినాము? 70 ఏళ్ళు దాటినాక ఎందుకు వచ్చినాము? అనుకుంటా అనుకుంటూ వచ్చినాము. ఎప్పుడు లైన్ లో ముందు పంపించేది పోలీసులు, కానీ ఈ సేవ చేస్తారు. అసలు ఈసారి అయితే లైన్ లో పోయి ఇరుక్కో సచ్చిన నేను, ఇరుక్కో ఇరుక్కో సచ్చిన.
ఎందుకు? ఎన్ని గంటలు అయింది?
ఎన్ని గంటలు అయిందో స్వామి నాకు తెలియదు, ఎన్ని గంటలు అయిందో తెలియదు నాకు, చదువు రాదు కదా, గంట టైం తెలియదు.
ఎన్ని గంటలకు వచ్చినావు?
పొద్దున ఎన్ని గంటలకు వచ్చింది?
11 గంటలకు వచ్చిన స్వామి. 11 గంటల స్వామి ఆకలి దూప ఎట్లుంటుంది స్వామి? అరగడుపులు వచ్చిన మనుషులు.
ఓకే.
చాయ్ నీళ్ళు తాగ
నిలబెట్టి పిచ్చిరా? నీళ్ళు గిల్లు ఏమన్నా ఇచ్చిరా?
ఏం లేదు స్వామి, ఏం లేదు.
వచ్చిన భక్తులకు ఎలాంటి నీళ్ల సౌకర్యం కూడా లైన్ లో నిలబడితే యాదగిరి గుట్ట, తిరుపతి లాంటి పెద్ద పెద్ద దేవాలయాల వద్ద వాటర్ ప్యాకెట్లు ఇస్తారు. ఇక్కడ మాత్రం ఏమి ఇవ్వలేదు. పాలక వర్గం ఏమి ఇవ్వలేదు. ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు అని చెప్పి చెప్తున్నారు.
కాదు స్వామి, కాదు. ఒక మాట. తిరుపతిలో పోతే అసలు మమ్మల్ని ముందు పంపిస్తారు. ఇక్కడ ఎందుకు ప్రతి సంవత్సరం అసలు ముందు పంపించలేదు. పంపించకుండా లైన్ లో ఇరుక్కొని పోయినా నేను. ఇరుక్కపోతే అందరూ వయసు ఏమంటారు, ఎందుకు వచ్చినావు, ఇంట్లో ఉండరు శాతకందరు ఎందుకు వచ్చినావు అంటే, దేవుడు చూడొద్దా స్వామి, మేము దేవుడు చూడాలా వద్దా? ఏడుకొండల స్వామి ఆయన పుట్టినరోజు మేము చూడాలా వద్దా?
అవును.
తిరుపతి
వీడియో ఆడుందమ్మా.
తిరుపతి పోతా అసలు మమ్మల్ని పంపిస్తారు. 2-3 ఏళ్ళకి ఒకసారి పోతా శాతకందని, ఒక్కదానైనా పోతా నేను. మంచిగా తోలిస్తారు ఆడ సేవ చేసేటోళ్ళు.
కానీ అక్కడ ఏర్పాటు చేయలే, కానీ ఇక్కడ ఏర్పాట్లు లేవు.
బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తారు, పులిహోర ప్యాకెట్లు ఇస్తారు, నీళ్లు ఇస్తారు, నీళ్ళ ప్యాకెట్లు. ఈడైతే ఏమి లేదు స్వామి, ఇంత అన్యాయమా, ఇంత అన్యాయమా?
అదే పెద్ద పెద్ద దేవాలయాల వద్ద అన్ని ఏర్పాట్లు ఉంటాయి. ఇక్కడ మాత్రం ఎలాంటి ఏర్పాట్లు లేవు. పొద్దుగాల 11 గంటలకు వస్తే ఇప్పటి వరకు కూడా ఒక బుక్కెడు నీళ్లు కూడా ఇవ్వలేదు, ఒక నీళ్ళ ప్యాకెట్ కూడా ఇవ్వలేదు అని చెప్పేసి పెద్ద ఆమె వేడుకుంటుంది.
అదే స్వామి, అదే తండ్రి, ఇదిగో దేవుని చూడాలని వచ్చినాము స్వామి. దేవుడు నీళ్ళు ఇదిగో నోరు ఎండిపోతుంది, మాట వస్తలే, తడిబడి మాట వస్తలే స్వామి. ఏం చేయాలి స్వామి?
ఆ మాటలు కూడా రావట్లేదు. పొద్దున్న నుంచి ఇది నోరు ఆరిపోయింది. మీలా ఇలాంటి వృద్ధులము దేవాలయాలకు వస్తే ఇలాంటి పరిస్థితి ఉంటుందా? ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం పూర్తిగా విఫలమైందని చెప్పి చెప్తున్నారు.
స్వామి, నీకు దండం చేసే చాలు స్వామి, మాట్లాడే ఓపిక లేదు.
ప్రజలు మాట్లాడారు. ఈ ఏర్పాట్లు ఏ విధంగా చేశారు, వృద్ధులు మాట్లాడారు, పెద్దలు మాట్లాడారు, అందరూ మాట్లాడారు. ఇక్కడ ఎలా ఏర్పాట్లు ఏ విధంగా చేశారు, ఎలా ఉన్నాయో ఒకసారి మీరే చూడాలి. ఒకసారి పాలక మండలి దీని మీద ఒకసారి దృష్టి సారించి అవకతవకలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి భక్తులు పెద్ద ఎత్తున కోరుకుంటున్నారు. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.